మా ప్రియమైన సహోదరుడా సహోదరి, ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకు శుభములు తెలియచేస్తూ ఉన్నాం. ఈ ఉదయకాలంలో Hebron calendar లోని వాక్య భాగాన్ని మనము ధ్యానం చేసుకుందాం. అపోస్తుల కార్యములు అపోస్తుల కార్యములు రెండవ అధ్యాయము అపోస్తుల కార్యములు రెండవ అధ్యాయము ఇరవై ఆరో వచనము నేను చదువుతాను. అపోస్తుల కార్యములు రెండవ అధ్యాయము ఇరవై ఆరవ వచనము నేను చదువుతాను. కావున నా హృదయము ఉల్లసించెను, నా నాలుక ఆనందించెను, మరియు నా శరీరము కూడా నిరీక్షణ కలిగి నిలకడగా ఉండును. ప్రియమైన సహోదరుడ సహోదరుడా సహోదరి, ఈ మాట మరి అపోస్తుల కార్యములో రెండో అధ్యాయంలో పరిశుద్ధాత్మ దేవుడు పరలోకము నుండి దిగివచ్చి శిష్యుల మీద వాలుతూ వచ్చినప్పుడు అందరూ కూడా పరిశుద్ధాత్మ పూర్ణులుగా పరిశుద్ధాత్మతో నింపబడి అన్య భాషలతో వాళ్ళు మాట్లాడుతూ వచ్చారు. ఆ తర్వాత పేతురు వారందరిలో కల్లా లేచి ఆయన మాట్లాడుతూ వచ్చాడు. పేతురు యొక్క ఉపన్యాసము ఈ వాక్య భాగం. పేతురు యేసుక్రీస్తు ప్రభువారిని గురించి తెలియజేస్తూ పాత నిబంధనలో కొన్ని సంఘటనలను తీసుకొని యేసు ప్రభువారిని గురించి ప్రజలకు తెలియచేస్తూ వచ్చాడు. మా ప్రియులారా, అదే విధముగా ఆ సందర్భంలోనే కీర్తన గ్రంథంలో దావీదు చెప్పినటువంటి మాటలు ఇక్కడ తెలియచేస్తూ వచ్చాడు. ప్రియులారా, కీర్తన గ్రంథంలో కూడా దావీదు యేసుక్రీస్తు ప్రభువుని గురించి ఆయన ప్రవచిస్తూ వచ్చాడు. ఆ ప్రవచనాన్నే ఇక్కడ పేతురు గారు దాని గురించే మాట్లాడుతూ ఉన్నాడు. అదేమిటి అంటే యేసు ప్రభువారి యొక్క జీవితం గురించి, ఆయన ఏ విధముగా ఈ లోకంలో ఉన్నప్పుడు ఆయన జీవించాడో అనేటువంటి దానిని ఇక్కడ తెలియచేస్తూ ఉన్నాడు. ప్రియులారా, యేసు ప్రభువారి గురించి చెప్పబడిన మాట, నా హృదయము ఉల్లసించెను, నా నాలుక ఆనందించెను, మరియు నా శరీరము కూడా నిరీక్షణ కలిగి నిలకడగా ఉండును. ఎందుకు మరి యేసుక్రీస్తు ప్రభువారి యొక్క హృదయం ఉల్లసించింది? ఎందుకు ఆయన సంతోషంగా ఉన్నాడు?
ప్రియులారా, దానికి ఇరవై ఐదో వచనము ఇక్కడ రాయబడుతూ వచ్చింది. నేను ఎల్లప్పుడూ నా దేవుని ఎదుట ప్రభువును చూచుంటిని, ఆయన నా కుడిపార్శ్వముననున్నాడు గనుక నేను కదల్చబడను. ప్రియులారా, ఈ లోకంలో యేసు ప్రభువారు జీవించున్నటువంటి కాలంలో ఆయన ఎప్పుడు కూడా దేవుని వైపు చూస్తూ వచ్చాడు. తన జీవితకాలం అంతా కూడా దేవుని వైపు చూస్తూ వచ్చాడు. యేసుక్రీస్తు ప్రభు యొక్క విజయ రహస్యం అదే. ఏమిటంటే ఎల్లప్పుడూ కూడా దేవుని వైపు చూసేవాడు. ఆయన అవమానాలలో, కష్టాలలో, నిందలలో, తర్వాత తన పరిచర్య పరిచర్య విషయంలో, లేకపోతే ప్రజలకు మేలు చేసే విషయంలో, అన్ని విషయాలలో కూడా ప్రిలారా దేవుని వైపు చూస్తూ వచ్చేవాడు. సువార్తలలో యేసు ప్రభు గురించి చెప్పబడుతూ వచ్చిన మాటలు, ఆయన పెందలకడనే లేచి మరి దేవుని సన్నిధిలో గడుపుతూ వచ్చాడని, కొన్ని చోట్లేమో రాత్రి అంతా ప్రార్థనలో గడిపాడని అక్కడ రాయబడుతూ వచ్చింది. మెట్టుకు ఏదైనప్పటికీ ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభువారు ఆయన ఎల్లప్పుడూ కూడా దేవుని వైపు, తండ్రి వైపు చూస్తూ వచ్చాడు. తన దృష్టి అంతా కూడా దేవుని మీదే తను నిలుపుతూ వచ్చాడు. తన దృష్టి అంతా కూడా దేవుని మీద నిలుపుతూ వచ్చాడు. కాబట్టి ప్రియులారా, మరి హెబ్రీ పత్రికలో యేసు ప్రభువారి గురించి రాయబడుతూ వచ్చినటువంటి మాట ఒకటి ఉంది. ఇక్కడ హెబ్రీ పత్రిక ఐదో అధ్యాయంలో ఏడో వచనంలో ఒక మాట ఉంది. ఆయన శరీరధారి అయ్యున్న దినములలో మహారోదనముతోను కన్నీళ్లతోను తన్ను మరణము నుండి రక్షింపగలవానికి ప్రార్థనలను యాచనలను సమర్పించాడు. చూసారా, తన జీవితకాలం అంతా కూడా ఎలా ఉన్నాడంట? మహారోదనలతోనూ కన్నీళ్లతోనూ ఆయన జీవిస్తూ వచ్చాడు. అదే తన జీవితం. మహారోదన, ఆయన కన్నీరే తన జీవితకాలం అంతా కూడా. అయితే ప్రియులారా, ఎలాంటి కన్నీరున్నా, ఎలాంటి బాధ ఉన్నా, ఎలాంటి అవమానమున్నా ఆయన దృష్టి ఎప్పుడు కూడా దేవుని వైపు నుంచి మరల్చుకోలేదు. అందుకనే దేవుని వైపు తను చూచుట ద్వారా ఆయనకు సహాయము, తర్వాత బలము తండ్రి దగ్గర నుండి ఆయనకి అనుగ్రహించబడుతూ వచ్చినాయి. అంతేకాదు ప్రియులారా, మరి మొదటి పేతురు పత్రికలో కూడా పేతురు ఒక మాట అంటున్నాడు. పేతురు ఒక మాట అంటున్నాడు. అదేమిటంటే, ఆయన దూషింపబడి బదులు దూషింపలేదు, ఆయన శ్రమ పెట్టబడి బెదరక బెదిరింపక న్యాయముగా తీర్పు తీర్చు దేవునికి తన్ను తాను అప్పగించుకొనెను అని రాయబడుతూ వచ్చింది. కాబట్టి ఇక్కడ బెదిరించలేదు, ఎవరిని కూడా బెదిరించలేదు. న్యాయముగా తీర్పు తీర్చు దేవునికి తనను తాను అప్పగించుకుంటూ వచ్చాడు. అదే తన జీవితకాలం అంతా కూడా చేసిన పని ఏమిటంటే సమస్తాన్ని దేవునికి, తండ్రి అయినటువంటి దేవునికి అప్పగించుకున్నాడు. మా ప్రియమైన సహోదరుడా సహోదరి, యేసుక్రీస్తు ప్రభువారి యొక్క జీవితంలో ఎల్లప్పుడూ కూడా దేవుని వైపు చూస్తూ ఉండటం అనేది అసాధారణమైనటువంటి కార్యం కాదు. నీవు నేను కూడా మన జీవితాలలో, మన ఆధ్యాత్మికమైనటువంటి జీవితాలలో ఎల్లప్పుడూ కూడా దేవుని వైపు మనము చూడాలి. ఈ లోకములో, ఈ యాత్రా జీవితంలో, ప్రతి పరిస్థితిలో, కష్టములో, శ్రమలో, తర్వాత వేదనలో, అనారోగ్యకరమైనటువంటి పరిస్థితులలో, ఆ తర్వాత మరి సుఖములో, సంతోషములో, ఎప్పుడైనా కానీ మన దృష్టి అంతా కూడా దేవుని వైపు మనం దృష్టి ఉండాల. ఆయన గురించే మన ధ్యానం ఉండాల. ఆయన మీదే మన ఆలోచన ఉండాల. ఆయన వైపే మనం చూడాల. ప్రతిదీ కూడా దేవునికి తెలియచేయాలి. ప్రియులారా, ఎప్పుడైతే మనం ఆ విధముగా ఉంటామో మనము కూడా ఈ లోకంలో విజయవంతమైనటువంటి జీవితాన్ని, క్రైస్తవ జీవితాన్ని మనము జీవించగలుగుతాం. అనేకసార్లు ప్రియులారా మనము ఓడిపోవటానికి, అనేకసార్లు మనము మరి నిందించబడటానికి కారణం ఏమిటంటే దేవుని వైపు చూడకపోవటం, మనుషుల వైపు చూడటం, పరిస్థితుల వైపు చూడటం. కనుకనే మనం అనేకసార్లు ఓడిపోతూ అవమానపరచబడుతూ వచ్చాం. కానీ యేసుక్రీస్తు ప్రభువారు ఎల్లప్పుడూ కూడా తన దృష్టిని తండ్రి వైపే చూస్తూ వచ్చాడు. ఇంకొక మాట అక్కడ మరి తెలియచేస్తూ ఉంది. మరి అపోస్తుల కార్యములు రెండవ అధ్యాయము ఇరవై ఆరో వచనం, ఇరవై ఐదో వచనం, ఆయన నా కుడిపార్శ్వముననున్నాడు గనుక నేను కదల్చబడను. ఇంకొకటి, యేసుక్రీస్తు ప్రభువారికి ఒక విశ్వాసం, ఒక నిరీక్షణ ఉన్నది. అదేమిటో తెలుసా? నా దేవుడు, నా తండ్రి అయినటువంటి దేవుడు, ఆయన ఎల్లప్పుడూ నా కుడిపార్శ్వముననున్నాడు, నా ప్రక్కన ఉన్నాడు అనేటువంటి నిరీక్షణ, అనేటువంటి విశ్వాసం ఈ లోకంలో తను ఉన్నప్పుడు అలాంటి నిరీక్షణ కలిగి ఆయన జీవిస్తూ వచ్చాడు. ప్రియులారా, ఆయన అన్ని విధాలుగా శ్రమ పెట్టబడుతూ వచ్చినప్పటికీ కూడా ఆయన నిరీక్షణలో, ఆయన విశ్వాసంలో ఏ మాత్రము కూడా చెక్కు చెదరలేదు.
ఆయన ఎల్లప్పుడూ నా కుడిపార్శ్వమున ఉన్నాడు. అంతే ఆయన యొక్క ఆలోచన, ఆయన యొక్క నమ్మకం, ఆయన యొక్క నమ్మకం. ప్రియమైన సహోదరుడా, సహోదరి, నీ నా విశ్వాసం ఎలా ఉంది? మన కష్టంలో, మన శ్రమలో, మన ఇరుకుల ఇబ్బందుల్లో మనము నిరీక్షణ కలిగి ఉంటున్నామా? నా దేవుడు తప్పకుండా నాకు సహాయం చేస్తాడు, ఆయన నా ప్రక్కనే ఉన్నాడు, నాకు సహాయం చేస్తాడు అనేటువంటి నిరీక్షణ, విశ్వాసం, నమ్మకం ఉందా? ప్రియులారా, అలాగ మనము నిరీక్షణ, అలాంటి విశ్వాసం మనము కూడా కలిగి ఉన్నప్పుడు తప్పకుండా దేవుడు మన పక్షంగా కార్యం చేస్తాడు. ఆయన మనకు మేలు చేసేవాడుగా ఉంటాడు. కాబట్టి ఆ విధంగా ప్రభు మనల్ని సిద్ధపరచునుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియమైన తండ్రి యేసు ప్రభువా, మీకు స్తోత్రాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. ఉదయకాలంలో మీ సన్నిధిలో ప్రార్థన చేయటానికి మీరు ఇచ్చిన అవకాశాన్ని బట్టి స్తోత్రాలు. అయ్యా, ఈ లోకంలో మీరు జీవించినటువంటి కాలంలో మరి ఎంతో హృదయమందు సంతోషం, ఆనందం మీరు కలిగి ఉంటూ వచ్చారు. ప్రభు, పైకెప్పుడు కూడా మీరు నవ్వినట్లుగా బైబిల్ గ్రంథంలో రాయబడలేదు. కానీ హృదయ అంతరంగములో ప్రభు మీరెంతో సంతోషించారు. పవిత్రమైన పరిశుద్ధమైనటువంటి సంతోషం మీరు కలిగి ఉంటూ వచ్చారు. అయ్యా, మీకు స్తోత్రాలు. ఎలాంటి పరిస్థితుల్లో కూడా నాయన మీరు తండ్రి వైపే చూస్తూ వచ్చారు. అయ్యా, మా జీవితాలలో మేము కూడా అన్ని పరిస్థితుల్లో, అన్ని సమయాలలో ప్రభా మీ వైపే మేము చూడగలిగినట్లుగా మాకు సహాయం చేయండి. అలాగున మాకు కృప చూపించండి, దయ చూపించండి ప్రభా. మేలు కొరకై జ్ఞాపకం చేసుకోండి. దేవా, ఈ పగలంతా మీరే కాపాడి భద్రపరచండి నాయన. మా పనిపాటల్లో మీరు తోడుగా ఉండండి. మా ప్రయాణాలలో, మా రాకపోకల్లో మీరు తోడుగా ఉండండి ప్రభా. సహాయం చేయండి, దయ చూపించండి. వందనములు, స్తోత్రాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఈ దినమంతటి కొరకు మమ్మలను సిద్ధపరచవలసిందిగా కోరుకుంటూ యేసు ప్రభు నామం పేరిట ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.